నమస్తే గురుగారు నమస్కారం పల్లవి గురు అనురాధ నక్షత్రం వాళ్ళ గుణగణాలు లక్షణాలు ఎలా ఉంటాయి గురుగారు అనురాధ అంటే ఏమిటి ఇది వృశ్చిక రాశిలోకి వస్తుంది లాగా ఉంటుంది సెన్సిటివ్ గా ఉంటారు వృశ్చిక రాశిలో వాళ్ళు ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు మొరటుతనం ఎక్కువ ఉంటుంది ఏదైనా పని చేస్తున్నప్పుడు సెన్సిటివ్గా చేయకపోతే మిషన్ ఇరిగిపోవడమే అనమాట ఏదైనా రిపేర్ చేస్తే అది ఇరగొట్టడమే అంతే ఏది ఇస్తే అది మటాష్ అన్నట్టు ఇరిచేస్తారు అలా కాకుండా సెన్సిటివ్గా గా చేసుకునేటటువంటి టెక్నిక్స్ వీళ్ళు అలవాటు చేసుకోవాలి మొట్టమొదట ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తుంది కాబట్టి ఇది చంద్రబలం తక్కువగా ఉంటుంది అందువలన బర్ర తక్కువ పనులు ఎక్కువ చేయడం ఉంటుంది నక్షత్రం వాళ్ళు అందువలన అందరు అంటే ఏంటి పాపం వీళ్ళు తెలివితేటలు ఉంటాయి కానీ అవతల వాళ్ళు చీట్ చేసే స్త్రీలు ఏం చేస్తారు అందుకంటే చీటింగ్కి ఎక్కువ గురైపోతారు అలా కాకుండా వీళ్ళు జాగ్రత్తతో వీళ్ళ సమస్ఫూ సమయస్ఫూర్తితో జాగ్రత్తగా వాళ్ళతో స్నేహం చేయడము వాళ్ళని దూరంగా ఉండడము ఇలాంటివన్నీ కూడా చేసుకుంటే ఏముండదు అలా కాకుండా మామూలుగా వెళ్తే ఇక వీళ్ళకి మంచితనం ఉంటుంది మొహమాటతనం ఉంటుంది ఆడవాళ్ళతో మాట్లాడడానికి వీళ్ళు సిగ్గుపడిపోతారు అనమాట ఆడవాళ్ళు కూడా అలాగే ఉంటారు ఆ ఎందుకు ఎందుకుంటారు వచ్చా అనురాధ నక్షత్రాలు మొహమాటం అనమాట అంటే నోట్లో నుంచి నీ పేరు ఏంటమ్మా అని అడిగారు అనుకోండి అంటారు సాయి పల్లె నమ్మదం అదే ప్రాణం పోతున్నట్టుగా స్లోగా చెప్తారు ఆ తర్వాత ఇది శనికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఏకాంతంగా ఉండాలని కోరుకుంటారు కడుపులో ఏది దాచుకోరు మొత్తం అంతా కూడా బయట చెప్పడం మంచితనం ఉంటుంది ఎక్స్ట్రీమిటీస్ పాపము మంచితనము రెండు ఎక్స్ట్రీమిటీస్ అందువల్ల ఇటువంటి వాళ్ళకి పాపం మన సమాజంలో చెడ్డవాళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళకి ఎలాగో బుర్రలేదు కాబట్టి మనమే సెలెక్ట్ చేసి వీళ్ళ చెడ్డవాళ్ళు ఉంటే మనమే దూరం పెట్టా ఉండాలి భార్య అయినా భర్త పిల్లలైనా పిల్లలైనా వీళ్ళు భార్య భర్తకి భర్తకి చెడ్డ ఫ్రెండ్స్ వస్తున్నారు అనుకో భార్య దూరం పెట్టాలి లేకపోతే వేసుకెళ్ళిపోతారు ఈ విధంగా ఈ అనురాధ నక్షత్రం వాళ్ళు రోజులో పద్దెనిమిది గంటలు పని చేస్తారు కదా వీళ్ళకి ఎక్కువ నిద్రపోతారు వీళ్ళు నిద్ర ఎంత పడుకున్నా ఇంకా హ్యాపీగా వరుసపెట్టి నాలుగు రోజులు పడుకున్నా పడుకుంటారు వీళ్ళు బద్ధకం ఎక్కువగా ఉంటుంది అన్లెస్ ఎక్కడ వస్తువు అక్కడ పడేస్తారనమాట సో దాన్ని చురుకుతనం కింద దాన్ని డిసిప్లిన్గా మనం మార్చినప్పుడు స్లో స్లోగా వాళ్ళకి వస్తూ ఉంటుంది మారుతూ ఉంటుంది ఇది శని మహాదశతో ప్రారంభమవుతుంది అనురాధ నక్షత్రము దీని తర్వాత బుధ మహాదశ వస్తుంది పదిహేడు సంవత్సరాలు ఆ తర్వాత కేతు మహాదశ రావడము సో ఈ దశల్లో వీళ్ళు విదేశాలకు వెళ్ళడం కొంతమంది కేతు మహదస్సుల్లో అయినా వెళ్తారు లేని వాళ్ళు ఇక్కడే ఉంటూ సముద్ర సంబంధమైనటువంటి వ్యాపారాలు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లు ఎడిటింగ్లు మీడియాలు కొరియర్స్లు ఇలా రకరకాల ఈ రాత రాతపూర్వకమైనటువంటివి కంటెంట్ రైటర్స్ లాగా ఇలాగా వాళ్ళు ఏదో ఒక రకంగా మరి పిల్లలు ఎలా బాగా చదువుకుంటారా లేకపోతే ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి పిల్లలు బాగానే చదువుకుంటారు తర్వాత చక్కగా అందరికీ కూడా సమయస్ఫూర్తిగా వీళ్ళు ఉండడము అచాత శత్రువుల్లో ఉంటారు వీళ్ళకి శత్రువులు ఉండరు అలా మెయింటైన్ చేసుకుంటారు వీళ్ళు ఏముంది అందరికి డబ్బులు ఇచ్చేసి అందరికి పార్టీలు ఇస్తుంటే మంచివాడు అంటారు ఉన్నంత సేపు ఇస్తారు వీళ్ళు తర్వాత ఇవ్వకపోతే తిట్టుకుంటారు తిట్టుకుంటారు వాళ్ళు కాబట్టి ఇవి అంత మాయమరం ఉండదు వీళ్ళకి చేసుకుంటారు వెళ్ళిపోతా ఉంటారు కాబట్టి ఆ రకంగా పిల్లలు కూడా మంచి వృద్ధులోకి వస్తారు పిల్లలు కూడా రేపొద్దు అంటే మీరు ఇందాక చెప్పారు కదా ఏదైనా మాట చెప్పాలన్న ప్రాణం పోతున్నట్టున్నాం అలాంటప్పుడు చదువు ఎలా ఉంటుంది వెళ్ళది అద్భుతంగా చదువుతారు పర్వాలేదా చదువు పరంగా చదువుల పరంగా అన్ని నక్షత్రాలు మాట్లాడే అవసరం లేదు కదా రాతనే కదా సో అందుకని ప్రాబ్లం లేదంటారా మౌనం పెళ్లం మెరగదీసేస్తా ఉంటది వీళ్ళని అనురాధ నక్షత్రం వాళ్ళని పాపం వాళ్ళ హస్బెండ్స్ అనురాధ నక్షత్రం వాళ్ళని కుమ్ముడే కుమ్ముడనమాట కాబట్టి నోరు మెదక మనుషులు కదా మరి పాపం అలా కొట్టకుండా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అదైనా చెప్పేయండి అదే ఈ అనురాధ నక్షత్రానికి భారీ చేతిలో తన్నులు తినకుండా ఉండాలన్నా హెన్పెక్కడిగా మేము ఉండాలి కానీ భార్య గయ్యాళి గయ్యాళి భార్యలో ఎక్కువ ఉన్నారంటున్నారు మోసపోతూ ఉంటారు అందుకే అలా వాళ్ళే కూర తెచ్చుకుంటారు ఆ ఫ్రెండ్స్ ని అప్పుడు ఆటోమేటిక్ చేస్తారు కదా అంటే ఇవన్నీ జరగకుండా ఉండాలంటే శని జపం చేసుకోవాలి శని స్తోత్రాలు చదవాలి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళిళ్ళల్లో జరిపించుకోవాలా మంత్రజపం చేసుకోవాలా ఈ రకంగా చేసుకుంటే రావి చెట్టుని ప్రధానంగా రావి చెట్టే కదా అనుకుంటాం ఆ చెట్టుకి గురుదేవుడు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు కాబట్టి నల్లబట్టు పెట్టుకోవాలా వీళ్ళంతా కూడా అనురాధ నల్ల దృష్టి లేకుండా ఉండాలండి నల్లబొట్టు వేస్తే వశీకరణ శక్తులు వస్తాయి ఇప్పుడు మొత్తం వీడియోలు నిండా కూడా అంతా ఏమున్నాయండి వీళ్ళకందరికి కూడా యూట్యూబ్ లో మేము శిఖరం చేస్తాం మేము చేతబలు తీస్తాం వీడియో ఉన్నాయి కాబట్టి ఈ అనురాధ నక్షత్రం వల్ల అలాంటి వాళ్ళ ట్రాప్ లో పడకుండా నేను అలబట్టు పెట్టుకుంటే సరిపోతుంది మంచిదండి చాలా చక్కగా చెప్పారు గురుగారు ధన్యవాదాలు అమ్మా